Hi friends, welcome to Rishi Creations. Friends, మన ఈరోజు వచ్చేసి ఓర్వకల్లు ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఈ యొక్క ఆరుపళ్ళ విభాగంలో ఎన్ని పోటీలో పాల్గొన్నారు, ఇప్పటిదాకా ఎన్ని బహుమతులు సాధించారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మరి జత వచ్చేసి ఈరోజు కమాండ్ జత అన్నమాట. మరి ఎవరెవరిది ఏ గీత అనేది కూడా తెలుసుకుందాం. ఇది ఎవరిది?
వెంకటస్వామి.
పోగుల వెంకటస్వామి, పెద్ద దగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా.
అది పెద్దింటి నరేష్.
పెద్దింటి నరేష్, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మరి ఒకటి వనపర్తి జిల్లాది, ఒకటి వచ్చేసి గద్వాల జిల్లాది. పోగుల వెంకటస్వామి. అది పేరు పెద్దింటి నరేష్ గారు.
పెద్దింటి నరేష్.
మరి డ్రాలో ఎన్నో నెంబరు?
11వ.
11వ నెంబర్ కదా. మరి ఈరోజు వచ్చేసి డ్రాలో 11వ నెంబర్గా వచ్చింది. అంటే రీసెంట్గా పందెంలో ఏదో ప్లేస్ వచ్చింది కదా.
ముదిగేళ్ళ రెండో ప్లేసు, బొల్లారంలో 4, పసుపుల 4, ఇంకా సంకలాపురంలో 5, దీంట్లో పుట్లూరులో ఫస్ట్.
బొల్లారం. పసుపుల 4, 5, పుట్లూరులో ఫస్ట్.
ఫస్ట్.
అంటే ఆ పుట్లూరులో ఫస్ట్ అన్నప్పుడు ఇది కమాండ్ కదా ఆ రోజు. ఈ రెండు కమాండ్లో ఏ ఏ ప్లేస్లు వచ్చినాయి?
బొల్లారం, పసుపల, సంకలాపురం.
నాలుగో ప్లేస్, ఐదో ప్లేస్, మూడో.
మొన్న ముదిగేళ్ళ రెండో ప్లేసు.
ఓకే ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి ఈ రెండు
ఆరో ఐదో కాడి.
కమాండ్ కాంబినేషన్లో మరి ఇది ఐదో పందెం అంట. మరి పాల్గొన్న 4 పందెల్లో కూడా మంచి ప్లేసులు అయితే సాధించడం జరిగింది. మరి ఈ రోజు కూడా మరి ఈ జత మరి ఏ ప్లేస్ని సాధిస్తాయి మరి చూడాలి ఫ్రెండ్స్. మరి డ్రాలో 11వ నెంబర్ అయితే రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ గిత్త ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you. మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? మరి thank you.
Okay.